హాయ్ అండి, నమస్తే. Welcome to Anusha Education Channel.
Thank you so much అండి. సో ఈరోజు మన ఛానల్ అయితే 5000 అయితే సబ్స్క్రైబర్స్, మన ఫ్యామిలీ అయితే 5000 అయింది. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks.
So ఈరోజు అయితే మనము వైయక్తిక భేదాలు అంటే మనకు ఏదైతే సైకాలజీ ఉంటుందో కదా, మనకు విద్యా దృక్పథాలు మరియు సైకాలజీ. సో డిఎస్సిలో అయితే మనకు ఖచ్చితంగా 3 టాపిక్లు అయితే ఉంటాయి. ఎవరికి ఎస్ఏ వాళ్ళకైతే 3 టాపిక్లు ఉంటాయి. అదేవిధంగా ఎస్జిటి వాళ్ళకైతే మనకు 4 టాపిక్లు అయితే ఉన్నాయండి. నేను ఆల్రెడీ మన వీడియోస్ ప్రీవియస్ వీడియోలో చెప్తున్నాను కదా. సో ఇంకా రేపు నుంచి మనకు రెగ్యులర్గా అయితే ఖచ్చితంగా వీడియోలు అయితే వస్తాయండి. మనకు కాకుండా బాగా చదువుదాం, బాగా చదివి మంచి ఉద్యోగం అనేది ఖచ్చితంగా తెచ్చుకోవాలండి. సో సమయం ఉన్నప్పుడు వృధా చేసుకోకూడదు. సో ఇంకా మళ్ళీ మళ్ళీ నోటిఫికేషన్ వస్తాయని మనకు ఆశలు కూడా లేదు. ఉన్న అవకాశాన్ని అయితే సద్వినియోగపరచుకోవాలి. ఈరోజు అయితే మనం సైకాలజీకి సంబంధించిన వైయక్తిక భేదాల గురించి అయితే తెలుసుకుందాం. సో ఈ వైయక్తిక భేదాలు అనేవి మనకు రకాలు కూడా ఉన్నాయి కదా. ఏంటంటే 2 రకాలు అనమాట. సో వైయక్తిక భేదాలు ఏంటంటే 2 రకాలు. అవి ఏంటి? వ్యక్తి అంతర్గత భేదాలు మరియు వ్యక్తి అంతర్గత వైయక్తిక భేదాలు. సో మనకు 2 రకాలైతే ఉన్నాయన్నమాట. సో వ్యక్త్యంతర వైయక్తిక భేదాలు, ఇంకొకటి వ్యక్త్యంతర్గత వైయక్తిక భేదాలు అన్నమాట. చాలా చాలా ఇంపార్టెంట్. వీటి మీద ప్రశ్నలు కూడా మనకు ఆల్రెడీ టెట్లో కూడా ఏపీ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా కూడా సో మనకు టెట్లో అయితే వీటి మీద ప్రశ్నలు ఇచ్చారు కదా. సో మనకు డిఎస్సిలో కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి ఇంపార్టెంట్ టాపిక్. సో అందులో మనము ఈ వైయక్తిక భేదాల్లోనే ప్రజ్ఞ, సహజ సామర్థ్యం, అభిరుచి, వైఖరులపై అయితే మనము ఒక 15 బిట్స్ అయితే చూద్దామండి. చాలా ఇంపార్టెంట్. సో ఇందులో నుంచి మనకు ప్రీవియస్లో కూడా బిట్స్ అయితే రావడం జరిగిందనమాట. సో మనకు ఫస్ట్ టాపిక్ అయితే ప్రజ్ఞ. ఈ ప్రజ్ఞ అయితే మనకు సో ప్రజ్ఞ గురించి తెలియజేసింది ఎవరంటే థార్న్డైక్. అదేవిధంగా సిఏవిడి అని ఉంది కదా మనకు, అంటే థార్న్డైక్ వ్యక్తి యొక్క మానసిక సామర్థ్యాలను మాపనం చేయడానికి తయారు చేసిన ప్రజ్ఞ నికష ఏమిటి అంటే సిఏవిడి అనమాట. గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎలా పెట్టుకోవాలంటే గుర్తు అంటే సిడి. సిడీలో ఏముంటుంది? ఆడియోలు, వీడియోలు అంతే కదా. మనకు సిడీలలో ఏం దొరుకుతాయంటే ఆడియో, వీడియో ఉంటుంది అని గుర్తుపెట్టుకుందాం. సో సిఏవిడి అనే ప్రజ్ఞా నిక్షణ కనుగొనింది ఎవరు అంటే థార్న్డైక్. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఈయన LRSA దీని గురించి కూడా అంటే థార్న్డైక్ సూచించిన ప్రజ్ఞ లక్షణాలు ఏంటంటే LRSA. అవేంటంటే లెవెల్, రేంజ్, తర్వాత స్పీడ్, ఎస్ అంటే స్పీడ్, నెక్స్ట్ ఏ అంటే ఏరియా. సో చాలా ఇంపార్టెంట్, వీటి గురించి కూడా అడిగే అవకాశాలు ఉన్నాయి, ఇంపార్టెంట్ అండి. సో అదేవిధంగా ఇందాక చెప్పుకున్నాం కదా సిఏవిడి, ఎల్ఆర్ఎస్ఏ. అదేవిధంగా ప్రజ్ఞా రకాలు మనకి ఎన్ని ప్రజ్ఞా రకాలు అంటే 3 రకాలు ఉన్నాయన్నమాట. ఏంటి? అమూర్త ప్రజ్ఞ, 2 యాంత్రిక ప్రజ్ఞ లేదా మూర్త ప్రజ్ఞ, ఫస్ట్ వచ్చేసి అమూర్త ప్రజ్ఞ, 2 యాంత్రిక ప్రజ్ఞ లేదా మూర్త ప్రజ్ఞ, 3 వచ్చేసి మనకు సాంఘిక ప్రజ్ఞ అనమాట. సో ఈ ఎల్ఆర్ఎస్ఏ కానీ ప్రజ్ఞ లక్షణాల గురించి కానీ తర్వాత సిఏవిడి ఈ మూటి గురించి తెలియజేసింది ఎవరు అంటే మనకు థార్న్డైక్. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. సో మనము టాపిక్లోకి వెళ్ళే ముందు ఇంకొకటి అండి, ఇప్పుడు ప్రశ్నలు అయితే చూద్దాం. ఒక వ్యక్తి తనలోని బలాలను దుర్బలాలను ఎల్లప్పుడూ మదిలో ఉంచుకొని దానికి తగ్గట్లుగా లక్ష్యాన్ని ఏర్పరచుకుంటే గార్డినర్ ప్రకారం అతడి గల ప్రజ్ఞ ఏమిటి? ఒకటి శాబ్దిక భాషా ప్రజ్ఞ, 2 దృశ్య ప్రాదేశిక ప్రజ్ఞ, 3 వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ, 4 సహజ ప్రజ్ఞ. ఇక్కడ మనల్ని ఏమడుగుతున్నారు? ఒక వ్యక్తి తనలోని బలాలను దుర్బలాలను అంటే ఇది వ్యక్తి అంటే తనకు సంబంధించిందే. అదే ఇంకొకరితో కంపారిజన్ చేస్తుంది ఏమవుతుందంటే మనకు అంతర్గత అన్నమాట. సో వ్యక్తి అంతరం అవుతుంది. అదే తనలో అంటే తనకు తానే ఇప్పుడు సచిన్ బాగా క్రికెట్ ఆడగలడు కానీ తను ఇంగ్లీష్ సరిగా మాట్లాడలేడు. అట్లా తనలో తనకే పోటీ పెడితే దాన్ని ఏమని పిలుస్తామంటే మనము వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ అని పిలవడం అయితే జరుగుతుందండి. తర్వాత కేవలం 3.5 సంవత్సరాల నుంచి 13.5 సంవత్సరాలు గల వయసు వారికే నిర్వహించే పరీక్ష ఏమిటి? మెట్రోపాలిటన్ రెడీనెస్ టెస్ట్, తర్వాత 2 కెటల్ కల్చర్ ఫేర్ టెస్ట్, 4 draw a person test, 4 Simon Binet పరీక్ష. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి draw a person test. Draw a person test అంటే DAPT. So దీన్ని అంటారనమాట. సో 3.5 సంవత్సరాల నుంచి 13.5 సంవత్సరాల గల వయసు నిర్వహించే పరీక్షను ఏమని పిలుస్తారంటే డ్రా ఏ పర్సన్ టెస్ట్ అని అంటారు. సో ఇట్లాంటైతే మనకు చాలా చాలా ఇంపార్టెంట్. లేకపోతే మనకి ఎలా ఇస్తారంటే ఇలా ఇప్పుడు చెప్పాం కదా మనము సిఏవిడి అంటే ఏమిటి, లేకపోతే మనము ఎల్ఎస్ఆర్ఏ అంటే ఏమిటి, ఇవి ఫుల్ ఫామ్ ఇలాంటివి కూడా మనల్ని అడిగే అవకాశాలు అనేది గుర్తుంచుకోవాలి. తర్వాత క్రింది వానిలో ఏది ప్రజ్ఞా పరీక్ష కాదు? ఆప్షన్ చూస్తే 1 ఓటిస్ గామా మానసిక పరీక్ష, 2 ప్రింటర్ పాటర్సన్ పరీక్ష, 3 కెటల్ కల్చర్ పేర్ టెస్ట్, 4 బోగార్డస్ సోషల్ డిస్టెన్స్. మనకి ఇక్కడ ఏంది ప్రజ్ఞా పరీక్ష కానిది ఏమిటో కనుక్కోవాలి. సో కానిది ఏమిటి ఇందులో అంటే మనకు బోగర్డాస్ సోషల్ డిస్టెన్స్ స్కేల్ అనేది మనకు ప్రజ్ఞా పరీక్షకు సంబంధించింది అయితే కాదండి. తర్వాత వస్తువుల పట్ల లేదా మనుషుల పట్ల, మనుషులు దేశాల పట్ల ప్రత్యేకంగా ఉండే అభిప్రాయాలను ఏమని పిలుస్తారు? వస్తువుల పట్ల లేదా మనుషులు దేశాల పట్ల ప్రత్యేకంగా ఉండే అభిప్రాయాలను ఏమని పిలుస్తారు? అభిరుచి, వైఖరి, విషమయోజనము, 4 సర్దుబాటు. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వైఖరి అని పిలుస్తామన్నమాట. వస్తువుల పట్ల అంటే మనకు వైఖరి, దేని మీద ఇష్టం అనేది అది వైఖరి, మనిషికి సంబంధించిన వైఖరికి సంబంధించింది అనమాట. తర్వాత సంబంధిత ఉద్దీపనకు ముందుగానే నిర్ణయించిన విధంగా ప్రతిస్పందించడానికి సంసిద్ధంగా ఉండటాన్ని వైఖరి అని చెప్పింది ఎవరు? ఉద్దీపనకు ముందుగానే నిర్ణయించిన విధంగా ప్రతిస్పందించడానికి సంసిద్ధంగా ఉండడానికి వైఖరిని చెప్పింది ఎవరు? ఎవరు అంటే మనకు విల్టేకర్ అని ఆయన అయితే మనకు సంసిద్ధంగా ఉండడాన్ని వైఖరి అని చెప్పాడనమాట. సో అది ఇంపార్టెంట్. తర్వాత JC Raven, J Raven, JH కాంట్లో సంయుక్తంగా రూపొందించిన ప్రజ్ఞా పరీక్ష. సో ఇది చాలా ఇంపార్టెంట్, ప్రీవియస్ కూడా వచ్చిందండి. సో ఇలాంటి అడుగుతున్నారు, మీరు గమనించగలరు. ఏమిటి అంటే RSPM అనమాట. జేసీ, జే రావెన్, జేహెచ్ కాంటేలో RSPMలో ఇదైతే సంయుక్తంగా వాళ్ళ ముగ్గురు కలిసి ఈ ప్రజ్ఞా పరీక్షను అయితే కనుక్కోవడం జరిగిందనమాట. తర్వాత బిట్టు, ప్రతిభావంతుల ప్రజ్ఞాలబ్ధి ఈ పాయింట్ల మధ్య ఉంటుంది. సో ఇదైతే నేను టెట్లో కూడా మనకు అడగడం జరుగుతుంది, ఖచ్చితంగా అడుగుతున్నారన్నమాట. మనకు ప్రజ్ఞావంతుల ప్రజ్ఞాలబ్ధి అనేది దీని మీద కేవలం ఒక పట్టిక ఉంటుందన్నమాట. ఆ పట్టిక అనేది చాలా ఇంపార్టెంట్. దాని మీద కేవలం పట్టిక మీద నేను ఒక వీడియో అయితే చేయడం జరిగిందండి, మీరు గమనించగలరు. సో చాలా చాలా ఇంపార్టెంట్, మనల్ని ఎక్కువగా అడిగే అవకాశాలు ఉన్నాయి. మన టెట్లో 100% అడిగారు, డిఎస్సిలో కూడా అడిగే అవకాశాలు అనమాట. ఇక్కడ చూడండి, ప్రతిభావంతులు ప్రజ్ఞా లబ్ధి ఈ పాయింట్ల మధ్య ఉంటుందన్నమాట. సో ప్రతిభావంతులకు 140 పైన అయితే ఉంటుంది. అదే మామూలుగా నార్మల్ వ్యక్తులకైతే మనకు 100 అలా ఉంటుందన్నమాట. సో గమనించగలరు. తర్వాత రాము శారీరక వయసు 12 అయితే తన అక్క మానసిక వయసు 12లో ఇతని మానసిక వయసు సగంగా ఉంది. అయితే రాము ప్రజ్ఞాలబ్ధి ఎంత? ఎంత అంటే మనకు 50% అనమాట, అందులో సగం కాబట్టి. తర్వాత స్పియర్మెన్ రూపొందించిన ద్వికార సిద్ధాంతం ఆధారంగా రూపొందించిన ప్రజ్ఞా పరీక్ష ఏమిటి? ప్రజ్ఞా పరీక్ష ఏదంటే విస్క్, WISK, whisk అనేది మనకు స్పియర్మాన్ అయితే కనుగొన్నాడు. తర్వాత ఒక డాక్టర్ థర్మామీటర్తో ఒక అమ్మాయి యొక్క ఉష్ణోగ్రతను ఎన్నిసార్లు పరీక్షించినా 104 డిగ్రీలు సూచిస్తుంది. అయితే ఆ థర్మామీటర్కు ఉన్న గుణం ఏమిటి? ఏం గుణం ఉంది? సప్రమాణత, విశ్వసనీయత, లక్ష్యాత్మకత, ఆచరణాత్మకత. ఏముందంటే విశ్వసనీయత అయితే ఉందన్నమాట మనకు.
మనకు తెలుగు మెథడాలజీలో కూడా ఇట్లాంటి ప్రశ్నలు అయితే ఉంటాయి. తర్వాత భారతీయ ప్రజ్ఞామాపనలో ఏ పరీక్ష శాబ్దిక అశాబ్దిక పరీక్ష ఏది? ఏ పరీక్ష శాబ్దిక అశాబ్దిక పరీక్ష ఏది? ఏది అంటే మనకు తక్షణ స్మృతి పరీక్ష అనేది మనకు భారతీయ ప్రజ్ఞామాపనలో ఏ పరీక్ష శాబ్దిక మరియు అశాబ్దిక పరీక్ష ఏది అంటే తక్షణ స్మృతి పరీక్ష అనేది కరెక్ట్ అన్నమాట. తర్వాత కోస్బ్లాక్ డిజైన్ పరీక్షలో చివరి 5 కార్డులకు ఒక్కోదానికి కేటాయించిన నిమిషాలు ఎంత? చూడండి, మనల్ని కార్డ్స్ గురించి అయినా అడుగుతారు, లేదా వాటికి పట్టే నిమిషాల గురించి అయినా అడుగుతారు అనమాట. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండి, ఇలా గుర్తుంచుకోవాలి మనము. ఇక్కడ 2 నిమిషాలు, 3 నిమిషాలు, 4 నిమిషాలు, 5 నిమిషాలు. ఎన్ని నిమిషాలు అంటే మనకు కేవలం 3 నిమిషాలే అనమాట. సో ఈ 5 కార్డులను ఒక్కో దానికి కేటాయించిందంతా 3 నిమిషాలు. మొత్తం అయితే 5 మూల 15 అవుతుంది అనమాట. తర్వాత నిరక్షరాస్యులకు చదవడం రాయడం రాని వారికి, చిన్నపిల్లలకు, అంధులకు ఈ పరీక్షలు ఏమాత్రం ఉపయోగపడు. అంటే నిరక్షర చదువు రాని వారికి కానీ చిన్నపిల్లలకు కానీ అవసరం లేనిది అనమాట. సో ఏంటి అంటే ఆప్షన్ చూస్తే అశాబ్దిక పరీక్షలు, శాబ్దిక పరీక్షలు, వేగ పరీక్షలు, నిష్పాదన పరీక్షలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి శాబ్దిక పరీక్షలు. శాబ్దిక పరీక్షలు అనేటి కేవలం చదువుకున్న వారికి మాత్రమే ఉపయోగపడతాయి అనమాట. ఎందుకంటే అక్కడ చదివి మనం ఆన్సర్ చేయాలంటుంది. అదే అశాబ్దిక పరీక్షలు అయితే మనకు బొమ్మల రూపంలో ఇచ్చి వాటిని మనము కనుగొనాలన్నమాట, అంటే మాటల రూపంలో చెప్పాలి. ఈ నిరక్షరాస్యులకు, చదువు రాని వారికి, తర్వాత చిన్నపిల్లలకు, అందులకు ఉపయోగపడేది అశాబ్దిక పరీక్షలు. అదే శాబ్దిక పరీక్షలు వచ్చేసి అక్షరాస్యులకు అంటే చదువుకున్న వారికి ఇవి ఉపయోగపడతాయి, గుర్తుంచుకోవాలి. తర్వాత ఒక విద్యార్థి యొక్క శారీరక వయసు 16 అయితే అతని మానసిక వయసు శారీరక వయసులో 4వ వంతు అయితే ప్రజ్ఞాలబ్ధి ఎంత? ఎంత అంటే మనకు 25% అవుతుందన్నమాట. చూడండి, 16 శారీరక వయసు 16 అయితే అతని మానసిక వయసు శారీరక వయసులో 4వ వంతు. అంటే ఇక్కడ చూడండి, శారీరక వయసు 16 అయితే అందులో 8 అంటే మనకు 25%. నాలుగో వంతు అంటే ఏంటి? 100లో నాలుగో వంతు అంటే ఎంత? 25% కదా మనకు. కాబట్టి 25% అనేది కరెక్ట్ ఆన్సర్. తర్వాత క్రింది వానిలో రాధిక యొక్క ప్రజ్ఞాలబ్ధి 108 అయితే ప్రజ్ఞాలబ్ధి విభాజన పట్టిక ప్రకారం ఆమె ఏ వర్గంకు చెందింది? చెప్పాను కదా, నేను ఒక ప్రజ్ఞాలబ్ధి యొక్క పట్టిక ఒక వీడియో పూర్తిగా చేశానండి. మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ప్రీవియస్లో ఎవరైనా టెట్ మనకు ఛానల్ పూర్తిగా ఫాలో అవుతున్న వాళ్ళకే తెలుసు, 100% దీని నుంచి మనకైతే బిట్ అయితే రావడం జరిగిందనమాట. సో చెప్పాను కదా, 100 అలా ఉంటే, 90 నుంచి 110 వరకు ఉంటే వారిని ఏమని పిలుస్తారంటే సగటు ప్రజ్ఞాలబ్ధి అని పిలుస్తామన్నమాట. అదే అల్పబుద్ధి కలవారు అంటే మనకు 70 అలా ఉంటుంది. అదే మందబుద్ధి అంటే మనకు 70 అలా ఉంటుందన్నమాట. సో పట్టిక అనేది ఒకసారి గమనించండి. తర్వాత ఒక వ్యక్తి విజయం సాధించుటకు ఎంత శాతం ఉద్వేగాత్మక ప్రజ్ఞ మరియు సాధారణ ప్రజ్ఞలు అవసరమని డేనియల్ గోల్మ్యాన్ ఉద్ఘాటించాడు. అంటే ఒక వ్యక్తి విజయం సాధించడానికి ఎంత శాతం ఉద్వేగాత్మక ప్రజ్ఞ కావాలి, విజయం సాధించాలంటే అతని ఐక్యూ ఎంత ఉండాలి, మరియు సాధారణ ప్రజ్ఞలు అవసరమని డేనియల్ గోల్మ్యాన్ ఉద్ఘాటించాడు అనమాట. సాధారణంగా సాధారణ ప్రజ్ఞ అంటే ఎంత ఉండాలని ఆయన చెప్పాడు అనమాట. ఎంత అంటే 80% మరియు 20%. అంతే కదా. ఒక వ్యక్తి విజయం సాధించాలో ఉద్వేగాత్మక ప్రజ్ఞ ఎక్కువ సాధిస్తున్నారంటే వాళ్ళ ప్రజ్ఞ ఎక్కువ శాతం ఉన్నట్టు అనమాట. మరియు సాధారణ ప్రజ్ఞలు అవసరమని అంటే 20%. సో 80 మరియు 20% అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అండి. సో ఇలా మనకు ఇస్తున్నారనమాట బిట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇది కూడా నేర్చుకోండి. ఫుల్ ఫామ్ అయితే అడిగే అవకాశాలు. క్యావ్డ్ సి అంటే సెంటెన్సెస్ కంప్లీషన్ అంటే వాక్య పూరణము. తర్వాత ఏ అంటే అర్థమెటిక్ అంకగణితము. తర్వాత వి అంటే వొకాబులరీ పదజాలము. డి అంటే డైరెక్షన్స్ అంటే నిర్దేశాలు. ఇది మనకు చెప్పింది ఎవరంటే థార్న్డైక్, గుర్తుపెట్టుకోవాలి మనం. తర్వాత థార్న్డైక్ సూచించిన ప్రజ్ఞా లక్షణాలు ఏమిటి? సో వీటి కూడా చాలా ఇంపార్టెంట్. ఎల్ అంటే చెప్పాం కదా LRSA అని. ఎల్ అంటే లెవెల్ అంటే స్థాయి, ఆర్ అంటే రేంజ్ వ్యాప్తి, ఎస్ అంటే స్పీడ్ నిష్పాదన వేగము, ఏ అంటే ఏరియా వైశాల్యం అని. సో ఇవైతే చాలా ఇంపార్టెంట్. LRSA మరియు OCA VD అనేది మనకు ప్రజ్ఞ నుంచి ఇంపార్టెంట్ అనమాట. వీటి గురించి మనకు తెలియజేసింది ఎవరంటే థార్న్డైక్. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఇవి నేర్చుకోండి. సో ఇంకా మనకి ఎంత టైం అయితే లేదు, ఏప్రిల్ అవకాశం అనేది పోతుందండి, మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తుందో. సో ఇదే నా చివరి అవకాశం అని పోరాడితే మనమైతే విజయం సాధించవచ్చు అనమాట. సో నా వీడియో పూర్తిగా చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ప్రీవియస్ ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. Thank you, thank you for watching videos.